ఈ రోజు మాకు నాలుగో రోజు కాబట్టి రేపు ద్వాదశి పూట ఐదో రోజు అవుతుంది కదా, మేము పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మరైతే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఉపవాసం ఉంటేనే చేసుకోవాలా అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, హాయిగా నిరభ్యంతరంగా మీరు ఉపవాసం లేకపోయినా సరే మీరు పూజ చేసుకోవచ్చు. మేము ఇంట్లోకి రాకూడదు, మా వారితో పూజ చేయించచ్చా ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ అని అడుగుతున్నారు. అంతకంటే మహద్భాగ్యం ఏముంటుంది చెప్పండి. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తాను అంటే నిరభ్యంతరంగా వాళ్ళ చేత చేయించండి. అయినా సరే ఇందాక వీడియోలో చెప్పాను కదా, క్షీరాబ్ది ద్వాదశి పూజ దంపతులు కలిసి చేస్తే చాలా మంచిది. అలానే ఉపవాసం ఉంటే మజ్జిగ తాగచ్చా అని అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మజ్జిగ తాగితే ఉపవాసం చేసింది భంగం అయిపోతుంది. కాబట్టి మజ్జిగ కాకుండా మీరు నిమ్మరసం కానీ, లేదు అంటే తేనె వేసిన నీళ్లు కానీ, లేదు అంటే ఏవైనా ఇంకా ఏ పండ్ల రసాలైనా సరే మీరు తీసుకోవచ్చు.